తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కిలివేటి సంజీవయ్య ఎన్నికల ప్రచారం వైభవంగా ప్రారంభమైంది. ప్రతి ఏటా ఆనవాయితీగా ప్రచారం నిర్వహిస్తున్న ఓజిలి మండలం కురుగొండ గ్రామం నుండే కిలివేటి సంజీవయ్య మూడోసారి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ఎన్నికల ప్రచారంలో ఎమ్మెల్యే అభ్యర్థి సంజీవయ్యతో పాటు తిరుపతి ఎంపీ అభ్యర్థి మద్దెల గురుమూర్తి పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంజీవయ్య మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలను ప్రజలకు అందించిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వమని, రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం జరగాలంటే మరలా జగన్మోహన్ రెడ్డిని సీఎంగా చూడాలన్నారు. ఎంపీగా మద్దెల గురుమూర్తిని, ఎమ్మెల్యేగా తనను గెలిపించాలని నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపించిన సంజీవయ్యను మరలా మూడోసారి ఎమ్మెల్యేగా గెలిపించాలని, సూళ్లూరుపేట నుండి ఎమ్మెల్యేగా కిలివేటి సంజీవయ్యను, తిరుపతి ఎంపీగా మద్దెల గురుమూర్తిని అఖండ మెజార్టీతో గెలిపించాలని పలువురు నియోజకవర్గ నాయకులు కోరారు. ఈ కార్యక్రమంలో కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి, సూళ్లూరుపేట వైసీపీ నాయకులు వేనాటి రామచంద్రారెడ్డి, అల్లూరు అనిల్ రెడ్డి, కట్టా సుధాకర్ రెడ్డి, దెబ్బల శ్రీమంత్ రెడ్డి మరియు కార్యకర్తలు, ప్రజలు భారీగా పాల్గొన్నారు.
దాన్ని ఉపయోగించుకుంటే చాలా మంచి పనులు చేయొచ్చు. నేను 4 నెలలు ఉన్నాను, చాలా మంచి పనులు చేశాను. చాలా మంది గ్రామ వాస్తవులకి అందరికీ కూడా పేరు పేరు వందన.
మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి కానీ, ఏ నాయకుడు కానీ, ఏ పార్టీ కానీ చెప్పలేని విధంగా ఒకటే చెప్తున్నారు ప్రజలకి, నేను మంచి చేస్తుంటే ఆ మంచి మీ కుటుంబంలో జరిగుంటే నన్ను ఆశీర్వదించండి, లేదంటే వద్దని. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్రంలో మంచి చేశారనే దృఢమైన విశ్వాసం, నమ్మకం ఉంది. వాలంటరీ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ, రెండు అద్భుతమైన వ్యవస్థలు తీసుకొచ్చి ఆ రెండు వ్యవస్థల ద్వారా పాలనని ప్రజల వద్దకు తీసుకొచ్చి ప్రజలకు కావాల్సిన అవసరాలన్నీ కూడా క్షేత్రస్థాయిలో నెరవేర్చి పార్టీలు చూడకుండా, వర్గాలు కులాలు చూడకుండా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి సంక్షేమ కార్యక్రమాలు అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది.